జగన్మోహన్ రెడ్డి సార్కి మా నమస్కారాలు నా పేరు పట్రా ప్రభావతి మాది దర్శి మేము ప్రతి నెల ఉదయాన్నే వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి మూడు వేలు పెన్షన్ మా చేతులలో పెట్టిపోతుంది ఈ నెలలో మమ్మల్ని మూడు చోట్ల తిప్పారు సత్యవాలయానికి వెళ్ళాము ఇక్కడ కాదన్నారు నాకు చదువు రాదు ఇంకో చోటుకి వెళ్ళాను అక్కడ కాదన్నారు మోకాలు నెప్పికి ఎన్ని చోట్ల తిరిగాను ఎన్ని కష్టాలు పడ్డాను లాస్ట్ లో ఒక చోట ఇస్తున్నారు పంచాయతీ ఆఫీసు లాంటి అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో ఈ చంద్రబాబు నాయుడు మమ్మల్ని మంచికైతే కాదు మాకు వారంటీర్లు వారంటీర్లు కావాలి వారంటీర్లు వ్యవస్థ కావాలి మాకు మోకాలు నెప్పికి వెళ్ళలే చూడటానికి మనుషులం బాగున్నాం మోకాలు నెప్పి నడవలేము కానీ మాకు ఈ ప్రభుత్వంలో ఎంతో మంచి దొరుకుతుంటే ఆ మంచి తీసేస్తున్నాడు మంచికి కాదు ఆయనకి ఆయన మట్టి కొట్టు ఎక్కువ రోజులు కూడా మాము పోయినట్టే ఆయన బాపడు మాకైతే వారంటీర్లు కావాలి వారంటర్లు కావాలి మాకు మేము మాకు శివప్రసాద్ రెడ్డి గారికి మేము బుజ్జాపల్లి శివప్రసాద్ రెడ్డి గడప గడపకి ఎట్లా తిరిగారంటే వాళ్ళు వచ్చి మాకు ఇళ్లలో మేము వండుకుంటున్నామా లేదా తింటున్నామా లేదా వాళ్ళు అడిగి కనుక్కున్నారు మమ్మల్ని మా అమ్మకి ఓటు ఇంటికి ఇంటికి మాకు రేషన్ పంపిస్తున్నారు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నారు గడప గడపకి పథకాలు వస్తున్నాయి కరోనాలో జన్ మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాసులతో సహా ఇంటికి గడప గడపకు పంపించారు రేషన్ ఉన్న ప్రతి ఇంటికి పథకాలు అందినాయి ప్రతి ఇంటికి పంపించారు ఆయన ప్రతి ఇంటికి మేము ఆయన పథకాలు వచ్చిన్నాయి మాకు మాకు ఆ వ్యవస్థ కావాలి వాలంటీర్ వ్యవస్థ మటుకు తీసేస్తే ఒప్పుకోము మేము వారంటర్లు కావాలి మాకు వారంటర్లు కావాలి వారంటర్లు ఉండాలి మాకు అందుకని మేము జగన్మోహన్ రెడ్డి గారిని నా బిడ్డ కన్న పెట్ట కూడు పెట్టడం లేదు కన్న కొడుకు కూడు పెట్టకపోతే ఆయన ఇచ్చే మూడు వేల రూపాయలతో మేము బతుకుతున్నాము మాకు అన్యాయం చేయొద్దని మేము అడుగుతున్నాము మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాము అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నాకు చదువు లేదు నాకు మాట్లాడటం రాదు నాకు చదువు లేదు మీరు అర్థం చేస్తారు చాలా బాగా మాట్లాడేవా హలో హలో జగన్న ధన్యవాదాలు మా ఎమ్మెల్యేల గారికి మా వెంకా గారికి శివరెడ్డి వాసిరెడ్డి గారికి పెద్దలకి అందరికి నమస్కారాలు అన్నా మాది దక్షిమలో శామంతి కూడా అన్న ఈ చంద్రబాబు ఇటు చేయడం ఎందుకన్నా ఈ పింఛన్లు ఆరు రోజు ఇచ్చారు ముసలాళ్ళకి పింఛన్లు మంచాల నేను తీసుకొస్తాను నా వృద్ధుల్ని నడవలేని వాళ్ళని బాగలేని వాళ్ళని మంచాలకి ఇబ్బంది పడి ఏమి చేస్తున్నారన్న నిమ్మగడ్డ రమేష్ చంద్రబాబు వీళ్ళు పింఛన్లు ఆ విధంగా చేయటం వాళ్ళ ఉసురు ఖచ్చితంగా అన్న మా ఉసురు ఖచ్చితంగా జరిగింది మా మా పింఛల్ని తీసుకునే వాళ్ళు మొత్తం ఉసురు మొత్తం ఆ రాధాకృష్ణ దయలేద్ది రామేంద్రరావు తగిలిద్ది అందరూ తగిలిద్ది మొత్తానికి జరిగిద్ది అప్పు అలాగే మొత్తానికి మా నా ఇంటికి ఎనభై ఐదు వేలు వస్తున్నాయన్నా నీ గుండ నీ గుండ మేము బాగుపడ్డామన్నా నాకు నాలుగేళ్ల తయారంలో నాకు గుండె సజ్జలు చేశారన్నా నాకు గుండె సజ్జలు చేశారు మంచి అప్పుడు చూశారు మా సచివాలయంలో మందులు వండి డాక్టర్లు అమ్మ ఇంటికి వచ్చి ఇచ్చిపోతారన్న మాకు మాకు ఇచ్చిపోతారు మొత్తం నీ మేలు ఎప్పుడు మర్చిపోలేమన్నా నువ్వే ఇంకా ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రి కొనసాగాలని కోరుకుంటూ మీ అందరం మేమందరం సిద్ధంగా ఉంటాం మేము మీ అంటే సిద్ధంగా ఉంటాం మా గుండెల్లో నిలిచిపోయాడు అన్న మీరు అందరూ నాన్నగారు మీరు అందరూ ఇడుపుల బాగా ఇడుపుల బాగా కూడా వచ్చారన్న నేను నాన్నగారు గారికి కాటివాదకి అప్పుడు నాన్నగారు చనిపోయినప్పుడు దక్షిణ మండలంలో మేము నాన్నగారి బొమ్మ నేపించి ఫస్ట్ మొదట మేమే అన్నా నిన్ను తీసుకువెళ్దాం మేము అక్కడ బస్సెట్ పెళ్లి కాడ చూడప్పుడు అక్కడికి మేము వచ్చేసి వెళ్ళి మా శాంతిపూర్లోనే శాంతిపూడిలోనే నాన్నగారి బొమ్మ మీరంటే అంత అభిమానం అన్నా మాకు ఆ పింఛన్లైనా ఏదైనా మా ఇంటికి ఇంత నిండుతుందంటే నీ గుండె మాకు మేలు జరిగిందన్న నాకు ఏదైనా మందులైనా వయసు చిన్నదైనా సత్యాలయాలు ఊర్లో నెంబర్ వన్ చేసి ఉన్నాను నాకు నలభై ఏళ్ళ నుంచి ఒకటి జరుగుతుంది ఇంత చేసేవాడు ఎవరు చేయ ముఖ్యమంత్రులు లేరు ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రులు లేరు చిన్నదైనా బాగా చేసేవాళ్ నువ్వు పనులు ఒక స్కూల్ కానీ ఒక పిల్లలకి భోజనాలు కానీ నెంబర్ వన్గా చేసావన్నా మీ ఎమ్మెడి ఒక్కసారి ఫోటో దిగుదామని దాముకున్న ఒక్కసారి ప్లీజ్ అన్నా ఒక్కసారి నేను ఉంటానో పోతానో సర్జరీ ఒక్కసారి ఇప్పుడు శాంతి ఫోటో దిగా ఇప్పుడు నీ ఎమ్మెడి దిగుదామని దిగదాలి లాస్ట్ చివరిలో దిగదా దిగలన్నా నీ మీద మర్చిపోవాలని జై వహిస్తారు జై వహిస్తారు జై జగన్మోహన్ జై జగన్మోహన్ పైన ముఖ్యమంత్రి పీఠంలో మన మేనిఫెస్టో మన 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 ఎన్నికలు అయిపోయిన వెంటనే దేవుడు దయతో మీ అందరి చల్లని దీవెన్లతో మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే మొట్టమొదటి సంతకం మనం పెట్టబోయేది మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరించడమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాను మైక్ ఇంకెక్కడ నమస్కారం లక్ష ఫౌండేషన్ అధ్యక్షుడిని నేను రెండు వేల పంతొమ్మిదికి ముందు మాట చిన్న చెప్తాను అప్పుడు తెలుగుదేశం హయాంలో మా దివ్యాంగులు ఎంత కష్టపడ్డారంటే జనభూమి కమిటీ అనేది ఉండేది వాళ్ళు డబ్బు రూపంలో కానీ లేదనుకో వాళ్ళ నుంచి అయితే మాత్రమే పనిచేసే వాళ్ళు పెన్షన్ ఇచ్చేవాళ్ళు మీరు అప్పట్లో పాదయాత్ర చే చేశారు కొన్ని హామీలు పెట్టారన్న ఆ ఇబ్బంది ఇవ్వని ఒకటేంటంటే దేవం దూతగా వాలంటీర్ని పంపించడం ఈ వాలంటీర్లు ఇంటింటికి వచ్చి మీ రూపంలో దివ్యాంగులకి ఏం కావాలి దివ్యాంగులకి ఎటువంటి హెల్ప్ కావాలి ఒక ఫంక్షన్ నుంచి మాట్లాడుతున్నారు ఎవరూ కానీ పింక్షన్ వాళ్ళు మాత్రం కాదు సగం సర్టిఫికేట్ అయినా సరే ఆధార్ కార్డ్ అయినా సరే ప్రతి ఒక్కటి వచ్చి మేము బయట పట్టకుండా చూసుకున్న వాళ్ళన్నా కానీ మీ ఐదు సంవత్సరాల గడువు తీరిన తర్వాత చంద్రబాబు నాయుడు తన మీ మీద ఏం చేయలేక దివ్యాంగుల మీద మరియు వృద్ధుల మీద పడ్డారన్న అదేంటంటే వారం గత నేను పేపర్లు విన్నాను దివ్యాంగులకి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారంట వాలంటీ అన్నారు తర్వాత రెండో తారీఖు మూడు చూస్తే మళ్ళీ ఇవ్వాలన్నారు అరెంధాన్ని చూస్తే చంద్రబాబు నాయుడు కొండ తారీఖుతో మళ్ళీ పిటిషన్ వేయించి పింఛన్ ఏంటైతే ఉందో అక్కడికే వెళ్ళాలి ఈ వాలంటీర్స్ ఉన్నారు మీ దూతగా వెళ్ళి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నారు కాబట్టి ఇది ఆశించేమని పిటిషన్ వేశారంట ఏదైనా సరే వేరే వేరే మార్గంలో చూపించాలి కానీ దివ్యాంగుల మీద వృద్ధుల మీద వాళ్ళ పతాకు మాకు చెప్పన్నా ఖచ్చితంగా వాళ్ళు మాత్రం మెట్టు కొట్టుకు వస్తారు అన్నా ఇంకోటి ఏంటంటే నేను కళ్ళారా చూశాను ఒక వృత్తురారులు కి వెళ్ళలేక వేరే వాళ్ళకి కాల్ చేస్తే ఐదు ఐదింటికి వెళ్ళి ఆ పంచాయతీ ఆఫీసు చేస్తున్నారన్న ఎందుకు ముంచేసారని అడిగితే పొద్దున పదింటికి రమ్మన్నారు వృద్ధురాలు డెబ్బై ఏళ్ళు ఎనభై వేలు ఉంటుంది ఇవి చూసారన్న ఎండ నా బయట మండిపోతుందో ఆ ఎండలో కూడా ఎవరు సహాయం లేకుండా కుంటుకుంటూ పది నుంచి పదిహేను గంటల వరకు గంట టైం కట్టింది ఆ గంటలో వెళ్లి కూర్చోని పైన పైన లేదు కూర్చోడానికి ఎటువంటి అడుగులు లేదు ఎండలో పదకొన్నర వరకు కూర్చొని తిరిచిన అందుకోకుండానే పడిపోతే మేము వెళ్ళి సంఘం దర్భం వెళ్ళి ఆటోలో హాస్పిటల్కి ఉంచాము డిహైడ్రేట్ వల్ల ఆ పడిపోయినని చెప్పి ఉన్నారు ఈ కారణం ఏదైనా చెప్పన్నా జగన్మోహన్ రెడ్డి గారా చంద్రబాబు నాయుడు గారా మీరందరూ గమనించాలి ఒకసారి ఎవరు ఎన్ని కుతంత్రాలు పడినా సరే మనం మాత్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అన్నను ఖచ్చితంగా వాలంటీర్ వస్తా మళ్ళీ రావాలి రావరా జై కదా జై కదా కనుకన్నా మళ్ళీ చెప్తున్నాను మేము మళ్ళీ మీ వస్తా మీరు వస్తా వస్తుంది మీరు వచ్చిన తర్వాత మీ ముందగా వాలంటీర్ మళ్ళీ పంపించండి అన్నా మేము మాత్రం మీకే అండగా ఉంటాము నెక్స్ట్ సీజన్ కానే కాదు వాలంటీర్ పంపిస్తా మాత్రం రాబోయే పది సంవత్సరాలన్నా ఇరవై సంవత్సరాలైనా ఏమన్నా చంద్రబాబు చంద్రబాబు తన మనుషుల చేత వాలంటీర్లు పెన్షన్లు ఆపేసిన తర్వాత ముప్పై మూడు మంది అవతాతలు ఇప్పటికే చనిపోయారు ఈ ఉసురు తగలక తప్పదు అని మీరందరూ కూడా అంటున్నారు నెక్స్ట్